రాజశ్రీ సమేత శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి దర్శనార్థమై ఈ యొక్క కార్యక్రమం బయలుదేరింది.
ఒకసారి ఒక్క నిమిషం.
కావున భక్తులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ప్రోత్సహించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామికి, బంగారమ్మ తల్లికి, శ్రీరామచంద్రమూర్తికి, గ్రామ దేవతలకు, వీరాంజనేయ స్వామికి, స్వామి అయ్యప్పకు, శ్రీ సాయినాథ మహారాజుకి, హర మహాదేవ.
శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంభో
మహాపుణ్యక్షేత్రమైనటువంటి పీఠికాపురం శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దర్శనార్థమై ఈ యొక్క కార్యక్రమం బయలుదేరింది.
ఆగి చెప్పు స్వామి, ఆగమని.
కావున భక్తులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలకి సహకరించి ఇలాంటి కార్యక్రమంలో జరిపించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నామండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర, శంకర.
శంభో శంకర.
నమః శివాయ. స్వామియే శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. నమః శివాయ. స్వామియే శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
పైకి
బ్రహ్మ మురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం శరణం శరణం అయ్యప్ప.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
రావణ దర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
బాగా పట్టుకోండి, బాగా పట్టుకోండి అమ్మా, ఒకసారి బాగా పట్టుకోండి, బాగా పట్టుకోండి.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ.
బ్యానరు మీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలియాలి కదా. 3వ తారీఖు రండి. సరే, మీకు తెలియాలి కదా బయట జనాలకి.
జాయిగా జాయిగా.
గొల్లపల్లి నుంచి వచ్చారండి, గొల్లపల్లినా? ఇదంతా కూడా గొల్లపల్లి నుంచి శివాలయం వరకు ఊరేగింపుగా వచ్చారండి. గొల్లపల్లి నుంచి కూడా పాదయాత్రలోనే చేస్తున్నారు. శివాలయం వరకు పాదయాత్ర జరుగుతుంది. ఇదంతా శివభక్తులు శివాలయం కాడికి వెళ్తున్నారు. ఈరోజు సోమవారం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.